మిథున వాళ్ళ అమ్మ వాళ్ళైతే మిథునకి పుట్టింటి సారీ తీసుకొని వస్తూ ఉంటారు. అది చూసి మిథున అయితే చాలా హ్యాపీగా అమ్మ అని అయితే పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. అమ్మ అని చెప్పేసి అయితే హగ్ చేసుకుంటూ ఉంటుంది వాళ్ళ అమ్మని. ఇక వాళ్ళ నాన్నమ్మ వాళ్ళందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక సత్యమూర్తి అయితే ఏంటిదంతా అని చెప్పేసి అయితే షాక్ అవుతూ ఉంటారు మిథున వాళ్ళ అమ్మ నాన్నలు చేసిన పనికి. అమ్మాయి అత్తింటికి వచ్చాక పుట్టింటి నుంచి వచ్చిన శారీ సహజం కదండి, అందుకే ఇవన్నీ తెచ్చాం అని చెప్పేసి లలిత అయితే అంటూ ఉంటుంది. ఆపమ్మ అని చెప్పేసి సత్యమూర్తి అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే ఒక్కసారిగా లలిత అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి వీళ్ళు ఇంకా నా కూతుర్ని కోడలుగా అంగీకరించలేదా, ఎలా అంటున్నారు ఏంటి అని అయితే షాక్ అయి మీద లలిత అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక దేవ అయితే బయట నుంచి వచ్చి, ఏంటి మీ పుట్టింటి వాళ్ళందరూ ఇలా కట్టగొట్టుకుని ఇవన్నీ తీసుకొచ్చారు, నిన్ను నేను భారీగా కాదు ఒక పరిచయమైన వ్యక్తిలాగే చూస్తున్నాను. నీకు నాకు గొడవతో ఎలా పరిచయం అయిందో అంతే, ఆ గొడవ ద్వారా పరిచయమైన మనిషిలాగే చూస్తున్నాను. అలాంటిది నా వాళ్ళు నిన్ను కోడలుగా ఎలా అనుకుంటారు అనుకుంటున్నావు అని దేవ అనేస్తూ ఉంటాడు అందరిలో మిథునతో. అలా మిథునతో అనేయగానే మిథున అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక దేవ మాటలకి లలిత వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. నిన్ను కోడలుగా అంగీకరించిన మా వాళ్ళు ఇవన్నీ తీసుకుంటారని మీ వాళ్ళు ఎలా తెచ్చారు, అసలు మీ వాళ్ళకి అసలు ఏం బుర్ర లేదా, బుద్ధి లేదా అని చెప్పేసి దేవ అయితే అంటూ ఉంటాడు. మిథున అయితే షాక్ అవుతూ ఉంటుంది దేవ మాటలకి. నేను నిన్ను భారీగా అంగీకరిస్తేనే కదా నిన్ను మా వాళ్ళు కోడలుగా అంగీకరించేది, మీ వాళ్ళు తెచ్చినవి మా వాళ్ళు తీసుకునేది అని అనేసరికి మిథున అయితే దేవా వైపు అలా చూస్తూ ఉండిపోతుంది.